తోటపల్లి గూడూరు మండలంలోని కోవెరపాలెం గ్రామంలో సోమవారం ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ సందర్భంగా తోటపల్లి గూడూరు టీడీపీ ప్రధాన కార్యదర్శి ముత్యాల శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ యువజన నాయకులు రంగపట్నం సుధీర్ బాబు, గంగపట్నం రమణయ్య, నాగేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారని తెలిపారు. ఆయా వర్గాలకు పెంచిన పింఛన్ మొత్తాన్ని అందించడం తెలుగుదేశం పార్టీ విజ్ఞతకు నిదర్శనమన్నారు. తమ గ్రామంలో మెజార్టీ సాధించడంలో స్థానిక నేతలు, కార్యకర్తల కృషిని వారు కొనియాడారు. రానున్న కాలంలో గ్రామాభివృద్ధికి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహకారంతో ముందుకు పోతామని తెలిపారు. తనకు పోటీకి ఎవరు చాలరని ప్రగల్భాలు పలికిన మాజీ మంత్రి కాకానిపై సోమిరెడ్డి అధిక మెజార్టీతో విజయం సాధించారని అన్నారు. కూటమి ప్రభుత్వం ద్వారా ఏపీ అభివృద్ధి పదంలో నడుస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముత్యాల గణేష్, తలమంచి రుద్రమూర్తి, నాగపట్నం రమణయ్య, శివప్రసాద్, నటరాజ్ మనోజ్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెన్షన్దారులు పాల్గొన్నారు.
మండల పార్టీ ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఒక పండగ దినంగా నెలకొంటున్నారు. అవ్వాతాతలకి ఎనలేని సంతోషం. ఈరోజు 7,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. గతంలో బాబు గారు చెప్పినటువంటి మాటలు నెరవేర్చుకుంటూ 3,000 రూపాయలు ఆయన చెప్పిన రోజు నుంచి ఈ రోజుకి 7,000 రూపాయలు ఇస్తున్నారు. దీనికి చంద్రబాబు నాయుడు మాట నిలబెట్టుకున్నాడు. ఈరోజు అవ్వాతాతలు కూడా సంతోషంగా పెన్షన్లు ముందుకు వచ్చి తీసుకుంటున్నారు. మన కోవూరుపాలెం గ్రామంలో మనోళ్ళందరూ కూడా కష్టపడి అహర్నిశలు పిల్లలు, పెద్దలు, అవ్వలు, తాతలు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, అప్పచెల్లెళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు సుధీర్ బాబు అయితేమి, నాగేశ్వరరావు అయితేమి, గణేష్ అయితేమి, ఇక్కడ గంగపట్నం రమణ అయితేమి, వెంకట సుబ్బ, ఇక్కడ నాగేశ్వరరావు, రుద్రమూర్తి అందరూ కూడా గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి తిరిగి ప్రతి ఇంటికి రేత్రనగా పొగులనగా అందరినీ కూడా మాట్లాడి బతిమలాడి ఓట్లు వేయించి మంచి మెజార్టీతో మన ఊర్లో 50 ఓట్ల మెజార్టీ తెప్పించుకున్నాము. అదేవిధంగా మన నియోజకవర్గంలో మన మండలం కూడా మన ఊరు ఒక గుర్తింపు కల విలేజ్. ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, డాక్టర్లు, ఇంజనీర్లు, రకరకాల వాళ్ళు ఉన్నారు. ఈరోజు మన ఊర్లో ఈ డ్రైనేజ్ అనేది, లైట్లు అనేది, వాటర్ ప్రాబ్లం ఇమీడియట్గా వాళ్ళు అడగడం, మేము మా తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా కష్టపడి ఇమీడియట్గా 24 గంటల్లో ఈ రెక్టిఫై చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి, అన్నీ కూడా చేసుకుంటాము. మన పార్టీ బలోపేతం చేసుకుంటాము. మనకు తిరుగులేదు, ఏ పని అయినా కూడా చేయగలుగుతాము. చంద్రమోహన్ రెడ్డి మంచి మెజార్టీతో 16,500 ఓట్లు మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ రోజు ఆయన కాకాణి గోవర్ధన్ రెడ్డి నీ మాటలతో కట్టిపెట్టాయా, నువ్వేందయా, నువ్వేంది నాకు పోటీయా, అసలు నాకు ఎంతో సంతోషంగా నువ్వు పోటీ అంటే అని ఆయన అవాకులు చవాకులు చేయడం జరిగింది. దానికి కరెక్ట్గా గుణపాఠం చూపించాడు. చంద్రమోహన్ రెడ్డి అంటే ఏంటో తెలుసు. చంద్రమోహన్ రెడ్డి ఆయనలాగా మోసాలు దోషాలు ఇటువంటి చేసేవాడు కాదు. నిజాయితీపరుడు, ఉండగలిగినోడు. కోట్ల ఆస్తి పోగొట్టుకొని ఈరోజు పార్టీ కోసం కష్టపడి పనిచేసి జెండా మార్చకుండా కూడా ఒకే జెండా కింద ఒకే గొడుగు కింద ఉండి ఈరోజు మంచి మెజార్టీ గెలవడం జరిగింది. సర్వేపల్లికి ఆయన జీవితం అంతా అంకితం చెప్పేవాడు. అదేవిధంగా వాళ్ళ కుమారుడైనటువంటి రాజగోపాల్ రెడ్డి గారు అయితే ఏమి, కోడలైతే ఏమి, కూతురు అయితే ఏమి, వాళ్ళ జ్యోతక్క అయితే అందరూ కూడా కష్టపడి అహర్నిశలు తిరిగి మన నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. ఇంకా కూడా మన ఊర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాలువలు అయితే ఏమి, ఇంకా కూడా అన్ని కాలనీలు అయితే ఏమి, అన్నీ కూడా మనం కట్టించుకుంటాం. మనకేం ఇబ్బంది లేదు. మన పార్టీ ముందుకు పోద్ది, అంతా బలోపేతం చేస్తాం. జై సోమిరెడ్డి, జై ఎమ్మెల్యే, జై జై చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒక పండగ వాతావరణం నెలకొంటుంది. నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా పెన్షన్దారులకి, అవ్వాతాతలకి 3,000 రూపాయలు ప్లస్ ఈ 4,000 కలిపి 7,000 రూపాయలు ఇచ్చిన హామీ ప్రకారం ఆయన నెరవేర్చుకోవడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో అసలు ఫస్ట్ ఎన్టీఆర్ గారు దీన్ని ప్రవేశపెట్టారు, ఈ పింఛన్ పథకాన్ని 35 రూపాయలతో. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు 75 రూపాయలతో దాన్ని కొనసాగించుకుంటూ వచ్చారు. వైఎస్ఆర్ గారు 200 రూపాయలు ఇచ్చినప్పటికీ తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని 1000 రూపాయలు చేసి మళ్ళీ ఆయన పవరు అదే అధికారంలో నుంచి దిగిపోయే లోపల దాన్ని 2000 రూపాయలకి చేయడం జరిగింది. 3000 చేస్తానని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి దాన్ని 5 సంవత్సరాల్లో 3000 చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ప్రకారం ఆయన ఈరోజు 4000 రూపాయలు చేసి ఈరోజు ఆయన పెన్షన్దారులకి కృతజ్ఞతగా ఈరోజు పింఛన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. యావత్ కోవెరపాలెం గ్రామ ప్రజలంతా కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు.
జాగ్రత్తగా అందరం కలిసి మెలిసి పనిచేసి ఇంకా చాలా 2-3 ముఖ్యమైన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. జిల్లాలోనే మొట్టమొదటిసారి బల్బులు కరెంట్ వేయించుకున్నాం, వీధి లైట్లు వేయించుకున్నాం, డ్రైనేజీ కొత్త పని చేసుకున్నాం. అలాగే మంచినీటి సమస్య కూడా ఉంది, అది కూడా పరిష్కారం చేసుకుంటాం. ఏదైనా అందరికీ కూడా పంచాయతీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ నా పేరు గంగపట్నం రమణయ్య, సెలవు తీసుకుంటాను.
4000 ఇచ్చాడు. బస్సు ఫ్రీ ఇస్తాడు, 3 సిలిండర్లు ఇస్తాడు, అన్ని కార్యక్రమాలు చేస్తాడు. మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అంటే నాకు చాలా అభిమానము. ఆయన అంటే సర్వేపల్లి మీద ఒక యూత్ అంతా ఆయన కష్టపడి చేసి 9 మెజార్టీతో గెలిపించారు. ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.